ప్రభు ఏమన్నారంటే, నా నిమిత్తము తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ములనైనను విడిచిపెట్టని వాడు నా ప్రేమకు. నా కోసం అవసరమైతే నువ్వు తల్లినైనా వదులు, ఎందుకంటే నువ్వు వదలకపోయినా ఏదో రోజు నీ తల్లి నిన్ను వదిలేద్ది. ఏ నువ్వు బ్రతికినంత కాలం నీ తల్లి నీతోనే ఉంటదేంటి, వెళ్ళిపోద్ది. అందుకే ప్రభు చెప్పాడు ఆ మాట, నాకు దేవుని కంటే ఎక్కువ నాకు నా తల్లే అని నువ్వు అనుకుంటే, ఏ తల్లినైతే నువ్వు దేవుని కంటే ఎక్కువ అని నువ్వు భావించావో అదే తల్లి ఒకరోజు నిన్ను వదిలేసి వెళ్ళిపోద్ది. ఆ విషయం నీకు కూడా తెలుసు, అయినా నీకు ఒక అజ్ఞానం ఉంది. అందుకే జ్ఞానం చెప్పాడు ప్రభు, రే తల్లి కంటే ఎక్కువగా నన్ను ప్రేమించు, ఎందుకంటే తల్లి విడిచిన తండ్రి విడిచిన విడువని దేవుడను నేను. ప్రేమించండి, అమ్మని ప్రేమించండి, నాన్నని ప్రేమించండి, భార్యను ప్రేమించండి, భర్తను ప్రేమించండి, పిల్లల్ని ప్రేమించండి, కానీ నాకంటే ఎక్కువగా మాత్రం వాళ్ళని ప్రేమించకండి. ఎందుకు వద్దంటున్నానంటే, మీరు ఎవరి మీదైతే ఎక్కువ ప్రేమను పెంచుకున్నారో ఏదో ఒక రోజు వాళ్ళకి మీకు ఎడబాటు అనేది మాత్రం తథ్యం.